శివనారాయణ బయటకు గెంటేయడంతో వైరాతో చేతులు కలిపినటువంటి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఇంతకు శివనారాయణ నిజం ఎలా తెలుసుకున్నాడు? మరి జ్యోత్స్నను బయటకు గెంటేస్తే జ్యోత్స్న వైరాతో చేతులు కలపటమేంటి? మరి అలా వైరాతో జ్యోత్స్న చేతులు కలిపిందనే విషయాన్ని కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? ఎలా జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్నకి అనుమానం రావడంతో కాంచన ఇంటికి వెళ్ళింది జ్యోత్స్న. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్న ఇక కాంచనని చాలా క్వశ్చన్సే వేసింది. కాంచన కూడా చాలా గట్టిగానే సమాధానం చెప్పింది. అయితే శౌర్యని అడ్డు పెట్టుకుని అసలు నిజం తెలుసుకోవాలనుకున్న జ్యోత్స్నకు శౌర్య కూడా గట్టిగానే బుద్ధి చెప్పింది. మీ అమ్మమ్మ ఉందా అంటే ఉంది అంటుంది. ఎప్పుడొచ్చింది అంటే నిన్న మధ్యాహ్నమే వచ్చింది, వచ్చినప్పటి నుంచి మా ఇంట్లోనే ఉంది అని చెప్పని అంటుంది. దాంతో దొరికావు దీప, చాలా గట్టిగా దొరికావు అనుకుంటూ జ్యోత్స్న లోపలికి తీసుకెళ్ళు నన్ను మీ అమ్మమ్మ దగ్గరికంటే పద తీసుకెళ్తాను అని శౌర్య లోపలికి తీసుకొచ్చి ఇక అంబుజవల్లి ఫోటో దగ్గర నిలబెట్టి అంబుజవల్లి ఫోటోని చూపిస్తుంది. అది చూసినటువంటి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే ఇది అని చెప్పని అడిగితే అమ్మమ్మ అని అంటుంది. ఏంటి అమ్మమ్మ అంటే ఈవిడ ఫోటో ఎవరిదో చూపించి నువ్వు అమ్మమ్మ అంటే నేను నమ్మాలా అని చెప్పని అంటే అవును ఆవిడే మా అమ్మమ్మ అని అనగానే ఈవిడెవరు కొత్తగా ఇప్పటి వరకు లేని మనిషి అని అనేసరికి ఆవిడ మా అమ్మ అంటుంది దీప. నువ్వే చూ నేను అసలు ఇప్పటి వరకు చూడలేదు అంటున్న జ్యోత్స్నతోటి నేనే చూడలేదు, ఇక నువ్వేం చూస్తావు అని చెప్పేసేసి దీప అంటుంది. ఇక అన్న తర్వాత మొత్తం మీద జ్యోత్స్న అయితే అక్కడ ఫూల్ నయ్యానని అర్థం చేసుకుంటుంది. ఇక ఈలోపు నేను వెళ్తున్నాను, ఇక్కడ ఎవరూ లేరని కన్ఫర్మ్ అయింది అని వెళ్తూ ఉండగా దగ్గు వినిపించేసరికి గదిలోకి వెళ్లి వెతుకుతుంది. కానీ గదిలో ఎక్కడా సుమిత్ర కనిపించదు. ఇక జ్యోత్స్న వెళ్లిపోయిన తర్వాత వచ్చి చూస్తే సుమిత్ర కింద పడిపోయి ఉంటుంది. ఇక సుమిత్రను చూసి ఒక్కసారిగా కాంచన అయితే వదినకేదో అయ్యింది, ఏదో మాట్లాడుతోంది కానీ తాను మాట్లాడే మాటల్లో తనకి అసలు ఏమీ అర్థం కావట్లేదు, మనకి కూడా అర్థమయ్యే అర్థమైనట్టు అవ్వనట్టుగా ఉన్నాయి. కాబట్టి ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్లి డాక్టర్కి చూపిద్దామని చెప్పని అంటుంది. అయితే బావ వచ్చిన తర్వాత తీసుకెళ్దామని చెప్పేసేసి ఇక దీప అంటుంది. దీప అన్న మాటలతో సరేనని చెప్పినటువంటి కాంచన అయితే కార్తీక్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ రాని వస్తాడు. వచ్చిన తర్వాత కార్తీక్కి విషయం చెప్తే సరే నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని కూడా వద్దులే, అత్తయ్యని బయటకు తీసుకెళ్ళటానికంటే మనం అత్తయ్యకి డాక్టర్ని ఇక్కడికే రప్పించి చూపించడం మంచిదని తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. ఇక తన ఫ్రెండ్ వచ్చి సుమిత్రకి ట్రీట్మెంట్ ఇచ్చి ఆవిడికి తలకు తగిలినటువంటి గాయం వలన చాలా వరకు కూడా నర్వ్స్ దెబ్బతిన్నాయి, అందువల్లే ఇలాంటి ఇబ్బంది వచ్చింది అని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు. అడిగేసరికి ఏం లేదు, మంచి ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు ఫుడ్ కూడా మంచిగా ఇవ్వండి అండ్ బాగా రెస్ట్ తీసుకొనివ్వండి, ఆవిడికి జరిగిపోయిన విషయాల గురించి ఎక్కువ శాతం గుర్తు రాకుండా చూడండి, మీరు కూడా ఎక్కువగా డిస్కస్ చేయకండి అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పని అంటాడు కార్తీక్ అయితే. ఇక అందరూ కూడా అలాగే జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇక మొత్తం మీద ఆ డాక్టర్ వచ్చి చూసిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడంతో కార్తీక్ అయితే స్థాన మార్పిడి ఉంటే మంచిదా డాక్టర్ అని అడుగుతాడు. అవును, స్థాన మార్పిడి ఉంటే ఇంకా మంచిది అని డాక్టర్ చెప్పడంతో సరే అయితే అత్తయ్యని ఇక్కడి నుంచి వేరే చోటికి షిఫ్ట్ చేద్దామంటాడు కార్తీక్. ఎక్కడికి షిఫ్ట్ చేస్తాం బావా, ఎక్కడికని ఉంచగలను చెప్పు అని అంటే, పెద్దమ్మ అత్తయ్యని మీ ఊరికి తీసుకెళ్తే ఎలా ఉంటుంది అని అంటే, మంచి ఆలోచన బాబు, అక్కడైతే ఎవరూ తెలియదు కాబట్టి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పని చెప్పేసరికి సరే అయితే నేను అత్త అత్తని మీ ఊరికి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తాను అంటాడు కార్తీక్. ఇక క్యాబ్ బుక్ చేసి రాత్రి మీద సుమిత్రను అంకాళమ్మ గుడి ఊరికి తీసుకెళ్తారు. మంగళమ్మ గుడి ఊరికి తీసుకెళ్లేసరికి అక్కడ అనసూయ వాళ్ళ ఇంట్లో సుమిత్రను పెడతారు. అలా పెట్టిన తర్వాత సుమిత్రకు ట్రీట్మెంట్కి సంబంధించి డాక్టర్ని వారానికి ఒక్కసారి కార్తీక్ అక్కడికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా సుమిత్ర నిదానంగా కోలుకుంటూ ఉంటుంది. అలా కోలుకుంటున్నటువంటి సుమిత్ర అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్న కార్తీక్ని చూస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. కానీ తన గతం గురించి కానీ, తన భర్త గురించి కానీ, తన మామగారి గురించి కానీ ఏమీ మాట్లాడదు. కార్తీక్ బాగా గుర్తుంటాడు, కార్తీక్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇలా ఉన్నటువంటి టైంలోనే ఇక కార్తీక్ని శివనారాయణ ఒకరోజు గట్టిగా నిలదీస్తాడు. ఏరా, నా కోడల్ని తీసుకొస్తానన్నావు, మాటిచ్చావు, నా మాటని మీరు నిజంగా నమ్మి తీరాలి అన్నావు, ఇప్పటి వరకు నా కోడలు రాలేదు, ఆల్రెడీ వెళ్ళిపోయి నెల రోజులైంది, నేను కంప్లైంట్ ఇద్దామా అంటే పరువు గురించి ఆలోచించాల్సి వస్తోంది అని అంటూ ఉండేసరికి అత్తయ్య రావడానికి ఇక్కడ పరిస్థితులు అనుకూలించాలి కదా తాత అని చెప్పనంటే, ఏ ఏం అనుకూలంగా లేవురా ఇక్కడ అంటే, హ తను ఉన్నా లేకపోయినా ఒకటే అనుకున్న ఈ కూతురు గారు ఇక్కడే కూర్చుని ప్రశాంతంగా ఉండగా ఆవిడ ఎలా వస్తుంది, వచ్చినా ఆవిడ్ని బ్రతకనిస్తుందా ఈవిడ గారు అంటే, ఏంటి బావా అటు తిప్పి ఇటు తిప్పి నీకు దొరకలేదు అని చెప్పలేక నా మీద వంక పెడుతున్నావా అని చెప్పని అంటుంది జ్యోత్స్న. నాకు దొరికిందో లేదో పక్కన పెట్టేశాయి, కానీ నువ్వు చేసినటువంటి పని వల్ల మీ అమ్మ ఇంటికి తిరిగి రాను అని చెప్పని అంటోంది అంటున్నాను అనగానే, అదేంటి మా అమ్మేదో నీకు చెప్పినట్టుగా మాట్లాడుతున్నావు అని అనేసరికి అవును చెప్పింది అని అంటాడు. ఏంట్రా నువ్వు అనేది, చెప్పడమేంటి అని చెప్పని అనేసరికి అవును తాత చెప్పింది, అత్తే చెప్పింది. తను వెళ్ళిపోతున్నా కూడా పట్టించుకోని కూతురు రేపు తను చచ్చిపోతున్నా పట్టించుకోదు అని చెప్పని అంది. అది వాస్తవమే కదా తాత, తను ఒకవేళ చావుబతుకుల మధ్యన ఉంటే ఈవిడగారు పట్టించుకుంటుందా? ఖచ్చితంగా పట్టించుకోదు కదా అని చెప్పని అంటాడు. అయితే ఏంట్రా సుమిత్ర ఎక్కడుందో నీకు తెలుసనమాట అంటాడు శివనారాయణ. తెలుసు తాత, కాని అత్త అత్త ఇక ఇప్పట్లో ఇంటికి రాను అంది. దయచేసి ఈ విషయం గురించి ఎవరినీ మాట్లాడొద్దు అంది అని చెప్పని అంటే, చూసావా తాత, ఇంతకాలం అత్తని దాచిపెట్టి వీళ్లే నాటకమాడారు, ఇప్పుడు అమ్మే ఇంటికి రాను అని చెప్పేసేసి అంటోంది అంటున్నారు అని అనగానే, అవును రాదు, ఎలా వస్తుంది, నువ్వు ఒక్కొక్కరిని చంపుకుంటూ వెళ్దామనే ప్లాన్లు వేస్తూ కూర్చుంటే అంటే నా మనవరాలకు అలాంటి అవసరం ఎందుకుందిరా అంటే, ఎందుకంటే తను నీ మనవరాలు కాదు కాబట్టి, ఎలా అయినా ఈ ఆస్తిని దక్కించుకోవటం మాత్రమే తనకున్నటువంటి ఏకైక లక్ష్యం కాబట్టి. అంటే ఏం మాట్లాడుతున్నావు, తన మనవరాలు కాకపోవడం ఏంటి అని అంటాడు శివనారాయణ. కాదు కాదు కాదు, ఈ నిజాన్ని నేను ఎప్పుడో బయట పెట్టినట్టయితే ఈ గొడవంతా ఉండేది కాదు అని అంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది, అసలు తను నా మనవరాలు కాకపోవడమేంటి, నా మనవరాలు ఎక్కడా అని చెప్పని అంటాడు. నీ మనవరాలు ఎక్కడా అనేది పక్కన పెడితే అసలు తను నీ మనవరాలు కాదు అనేది మాత్రం నువ్వు తెలుసుకోవాలి తాత. ఎందుకంటే పారు చేసిన పని వల్ల పారు ఇంటికి సంబంధించినటువంటి వారసత్వం నీ ఇంటికొచ్చి చేరింది అంటాడు. పారిజాతం ఇంటి వారసత్వం నా ఇంటికి రావటం ఏంట్రా అంటే, దాసుమామయ్యకి పుట్టినటువంటి కూతుర్ని తీసుకొచ్చి సుమిత్రత్తయ్య పక్కన పడుకోబెట్టింది. ఇదిగో ఈ పారిజాతం, సుమిత్రత్తయ్య కన్న బిడ్డని రోడ్డు పాలు చేసింది ఈ పారిజాతం అంటూ ఒక్కొక్కటిగా నిజాలు బయట పెడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, లేనిపోని అభాండాలు నా మీద వెయ్యకురా, అది నాకు చిన్నప్పటి నుంచి నా చేతుల మీద పెరిగింది కాబట్టి నాకు రవంత ప్రేమ ఎక్కువ, అంతే తప్ప అంత మాత్రాన అది నా సొంత రక్తం ఎలా అవుతుందిరా అంటూ పారిజాతం నాటకం ఆడుతుంటే, అవునా నిజమా, అయితే ఒక పంచి నీ మనవరాల మీద ఒట్టేసి తనకి నీకు రక్త సంబంధం లేదని చెప్పు అంటాడు కార్తీక్. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అదేంట్రా రక్త సంబంధం లేకుండా ఎలా ఉంటుంది, మీ తాతయ్యని నేను పెళ్లి చేసుకున్నాను కదా అని అంటే, తాతయ్య నిన్నేమి శోభనం పెళ్లి కూతురులా పెళ్లి చేసుకోలేదు, లేదంటే తన అవసరాల కోసం నిన్ను పెళ్లి చేసుకోలేదు, కాబట్టి ఏమాత్రం రక్త సంబంధం ఉంటుందో నాకు తెలుసులే గాని నువ్వు చెప్పు అని అంటూ ఉంటే, అది కాదురా అంటుంది ఇక పారిజాతం. అయితే నువ్వు నిజం ఒప్పుకుంటే బావుంటుంది, లేదా సాక్ష్యాధారాలతో నేను బయట పెట్టాల్సి వస్తుంది అని అంటూ ఉండేసరికి, ఏంటి బావా ఇదంతా, నువ్వు ముందు మా మమ్మీ ఎక్కడుందో చెప్పు, ఇదంతా కాదు అని అంటే, నువ్వు ముందు కాసేపు ఆగు జ్యోత్స్న, వాడు చెప్పేదేదో వాడిని చెప్పని అని చెప్పి శివనారాయణ విసుక్కుంటాడు. కా తరువాత మొత్తం మీద పారిజాతం చేత జ్యోత్స్న మీద ఒట్టేయించి మొత్తం నిజం బయట పెట్టిస్తాడు కార్తీక్. దాంతో జ్యోత్స్న కుప్ప కూలిపోతుంది. శివనారాయణ ఇదంతా నిజమా పారిజాతం అని చెప్పని అంటే అది అది అండి అది అంటూ నీళ్లు నములుతూ ఉంటుంది. ఇక అంతే, నాకు నిజం అర్థమైంది. నువ్వు నీ మనవరాలు తట్టాబుట్టా సర్దుకుని ఇంట్లోంచి బయటకు నడవండి, మర్యాదగా నడవండి, లేదంటే నువ్వు అన్నావే జ్యోత్స్న పోలీస్ కంప్లైంట్ అని, అదే ఇస్తాను అని అంటే చిన్నప్పటి నుంచి నన్ను పెంచింది మీరు, నేను ఎవరి కన్నబిడ్డని అనేది నాకు అనవసరం, కానీ మీరు నన్ను పెంచారు కాబట్టి నేను ఈ ఇంటికి సంబంధించిన దాన్నే, నన్ను ఈ ఇంట్లో నుంచి బయటకు ఎవరూ పంపలేరు అంటూ ఉంటే నేను పంపిస్తాను అంటూ శివనారాయణ జ్యోత్స్నని బయటకు పొమ్మంటాడు. దాంతో ఇక జ్యోత్స్న పారిజాతాన్ని తీసుకుని బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చినటువంటి జ్యోత్స్న ఎలా అయినా సరే వీళ్ల మీద పగ తీర్చుకోవాల్సిందే, కక్ష సాధించాల్సిందే అనుకుంటూ వైరాకి కాల్ చేస్తుంది. వైరా జ్యోత్స్నతోటి ఏంటి ఇంట్లోంచి బయటకు గెంటేశారా అని అంటాడు. అవును, నీకెలా తెలుసు? ఇలా నేను గేట్ దగ్గరకు వచ్చి నీకు ఫోన్ చేశానో లేదో నీకు తెలిసిపోయింది అని అనగానే ప్రతిదానికి వైరా దగ్గర ఒక లెక్కుంటుంది జ్యోత్స్న, నువ్వింతకీ ఆ ఇంటి వారసురాలివి కాదట అని అంటే ప్రెస్ కంటే ముందు నీకే విషయాలు తెలిసిపోతున్నాయే అని చెప్పని అంటే మరిప్పుడు నీకు వాళ్ళ మీద కక్ష, పగ, కోపం ఇలాంటివి ఉన్నాయా ఇంకా లేదా అని అంటే ఎందుకుండవు, ఖచ్చితంగా తీర్చుకుంటాను అని అంటే దానికి నా హెల్ప్ ఏమన్నా కావాలా ఏంటి ఫోన్ చేశావంటే అవును, నేను పగ తీర్చుకోవటానికి, నేను కక్ష తీర్చుకోవడానికి నాకు నీ హెల్ప్ కావాలి, చేస్తావా చెయ్యవా అంటే తప్పకుండా, వాళ్ల మీద కక్ష తీర్చుకోవడానికి నేను కాక ఇంకెవరు చేస్తారు, ఒకవేళ ఎవరైనా అలా హెల్ప్ చేస్తానన్నా నేను ఒప్పుకోను, ఎందుకంటే నాకు కూడా పర్సనల్ రివెంజ్ అనేది ఉంది కదా, అందుకోసం అంటాడు వైరా. ఇక అలా ఇద్దరూ కలిసి చేతులు కలుపుకుంటారు. ఈ విషయం కార్తీక్కి తెలుస్తుంది. ఎలా అంటే వైరా మనిషి ఒకళ్ళు ఆఫీసులో ఉంటారు, ఎక్కడ కార్తీక్ వాళ్ళ రెస్టారెంట్లో. అతను వైరాతో మాట్లాడుతూ ఉండగా మేనేజర్ విని కార్తీక్కి కాల్ చేసి విషయం చెప్తాడు. చెప్పేసరికి ఇక వెంటనే ఒక కన్నేసి ఉంచండి అని చెప్పేసేసి ఇక మీటింగ్కి ఏర్పాటు చేస్తాడు కార్తీక్. అలా మీటింగ్కి ఏర్పాటు చేసినటువంటి కార్తీక్ ఇకపై సీఈఓగా జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి జ్యోత్స్నా ఉండదు అని చెప్పి చెప్తాడు. మరి ఎవరు సార్ సీఈఓ అని చెప్పని అంటే శివనారాయణ గారే చైర్మన్ కమ్ సీఈఓగా ఉంటారు అని చెప్పేసేసి చెప్పేసరికి సరే సరే అయితే అనేసి ఇన్వెస్టర్స్ అంతా అంటారు. ఇక అప్పుడు వైరా వచ్చి మాట్లాడటం మొదలు పెడతాడు. ఒకే పర్సన్ సీఈఓగా ఇంకా చైర్మన్గా ఉండటానికి వీల్లేదు, ఎందుకంటే ఈ రెస్టారెంట్స్ స్థాపించినప్పటి నుంచి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయి కదా అంటే నువ్వెవరు అడగడానికి అని అనగానే ఇన్వెస్టర్స్ అందరి దగ్గర నుంచి షేర్లు కొనేసిన వాణ్ణి అని అంటాడు. ఏంటి సార్ వాడనేది, మీరందరూ షేర్స్ అమ్మారా అంటే అమ్మకపోతే మా జీవితాలు మా కుటుంబాలు ఉండవని చెప్పి బెదిరించాడు సార్. ఇక మా కుటుంబాల దాకా వచ్చినప్పుడు మాకు తప్పలేదు, ఇవ్వాల్సి వచ్చింది. ఎలాంటి చట్టపరమైనటువంటివి వచ్చినా ఎదుర్కొంటాం, ఏం చేస్తాం అని అంటారు. ఓకే, ఇప్పుడు మొత్తానికి ఎంటర్ అయిపోయావన్నమాట మా కంపెనీలోకి అంటే, కానీ నా తరపున ఇక్కడ అన్నీ చూసుకునేది జ్యోత్స్నే అని చెప్పని అంటాడు. వావ్ సూపర్, మొత్తానికి వెళ్ళి ఎవరితో కలవాలో వాళ్లతోనే కలిసింది. దాని మెంటాలిటీకి అదే కరెక్ట్ కూడా. సరే అయితే సమ ఉజ్జీతో పోటీ చాలా బాగుంటుంది. జ్యోత్స్న నాకు సమ ఉజ్జీ కాకపోయినా సమ ఉజ్జీగా అనుకుని పోటీకి దిగుతున్నాను అంటూ కార్తీక్ ఇక అక్కడి నుంచి జ్యోత్స్నకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అన్ని విషయాల్లోనూ ఎదురొడ్డుతూ మొత్తానికి జ్యోత్స్నకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా చేస్తాడు. ప్రతి దాంట్లో జ్యోత్స్న జోక్యం చేసుకోవాలనుకోవటం, అక్కడ కార్తీక్ కట్ చేయటం, అలా మొత్తం మీద జ్యోత్స్న తప్పు చేశాను అని చెప్పి తల దించుకుని వెళ్లేలా చేస్తాడు కార్తీక్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.